ఒకప్పుడు ఈ భూమి మీద ఒక డెవిల్ ఉండేది. ఆ డెవిల్ పేరు ముఅమ్మర్ అల్ గడాఫీ. పంతొమ్మిది వందల నలభై రెండు నార్త్ ఆఫ్రికాలోని లిబియాలో పుట్టాడు. తర్వాత ఆ దేశంలో సైనికుడిగా జాయిన్ అయ్యాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సైనిక తిరుగుబాటు చేసి లిబియా దేశానికి మహారాజు అయ్యాడు. అలా నలభై రెండు సంవత్సరాల పాటు లిబియా దేశాన్ని ఏకచక్రాధిపతిగా పరిపాలించాడు. అధికారం చేపట్టిన మొదటి రోజు నుండే గ్రీన్ బుక్ ప్రవేశపెట్టాడు. లిబియా దేశాన్ని ఎలా అభివృద్ధి చేయాలో ఆ బుక్ లో రాసుకునేవాడు. గడాఫీ అధికారంలోకి వచ్చిన తర్వాత లిబియాలో ఉన్న అమెరికన్ మిలిటరీ బేస్ మూసేశాడు. అమెరికన్ ఆర్మీని లిబియా నుండి తరిమి కొట్టాడు. ఈ గడాఫీకి వెస్ట్ కంట్రీస్ అయిన అమెరికా, కెనడా, బ్రిటన్, యూరోప్ దేశాలు అంటే గడాఫీకి అస్సలు నచ్చదు. చీమలు, పాములు, ఎలుకలు, జర్రులు ఆయన శరీరం మీద ప్రవహించినట్టుగా ఫీల్ అవుతాడు. ప్రపంచం ముందు ఈ గడాఫీని ఒక నియంతగా ముద్ర వేసింది అమెరికా. ఒకడిని చంపాలంటే ముందుగా ఆ వ్యక్తిని పిచ్చి కుక్క అని ముద్ర వేయటం అమెరికా చేసే మొదటి పని. అలా చెగువేరా దగ్గర నుండి మొన్నటి బాబ్ మార్లీ దాకా అమెరికా చేసింది ఇదే. గడాఫీకి అమెరికా అంటే ఎందుకు నచ్చదు? అమెరికాకు కావాల్సింది ఆయిల్. ఆ ఆయిల్ లిబియా దగ్గర చాలా ఉంది. అమెరికా అడిగినంత ఆయిల్ గడాఫీ ఇచ్చేవాడు కాదు. అలాగే డాలర్ విలువ పడేయటానికి గోల్డ్ దీనార్ అనే కరెన్సీని ప్రవేశపెట్టాడు. ఇకపై అరబ్ దేశాలలో ఆయిల్ కొనాలి అంటే అమెరికా చచ్చినట్టు ఈ గోల్డ్ దినార్ కొనాల్సిందే. అప్పుడు ప్రపంచం అంతా ట్రేడింగ్ డాలర్స్ లో కాకుండా గోల్డ్ దినార్ లో జరిగేది. ఈ ప్రపంచం మీద అమెరికా డిక్టేటర్షిప్ ని క్లోజ్ చేయాలని చెప్పేసి అనుకున్నాడు. Russia, Bharat, China, South Africa దేశాలు ఎలా బ్రిక్స్ కరెన్సీని తీసుకురావాలని చూశారో అప్పుడే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాయి కూడా ఈ బ్రిక్స్ దేశాల మీద ట్రేడ్ వార్ ప్రకటించాడు. అమెరికా తప్ప వేరే దేశం ఎదగడం అమెరికాకు అస్సలు నచ్చదు. ప్రపంచం అంతా కరెన్సీని డాలర్లోనే కొనాలి, అమ్మకాలు కూడా డాలర్లోనే లెక్క పెట్టాలి. ఇలా విదేశీ డబ్బు ఇలా మారిన ప్రతిసారి కొంచెం కొంచెం కమిషన్ అమెరికాకు ఫ్రీగా లాభం చేకూరుతుంది. ఇదే అమెరికా ప్లాన్. లిబియా దేశం పేరుకే అరబ్ దేశం, ముస్లిం దేశం. కానీ ఈ దేశంలో ఆడపిల్లలు చదువుకోవచ్చు, అవసరమైతే బురకా లేకుండా బయట తిరగొచ్చు, మోడర్న్ డ్రెస్సులు కూడా వేసుకోవచ్చు, అలాగే ఉద్యోగాలు చేయవచ్చు. గడాఫీ అధ్యక్షుడిగా ఉన్న ఈ నలభై రెండు సంవత్సరాలలో లిబియాలో ఒక్కరు కూడా బిచ్చగాడు లేకుండా చేశాడు. అక్కడున్న ప్రజలందరికీ ఇల్లు కట్టించాడు, విద్య, వైద్యం, what not, ఇలా ప్రజలకు కావాల్సిన ప్రతీదీ ఇచ్చాడు. కానీ ప్రజలకు స్వేచ్ఛ లేకుండా చేశాడు. ఎవరూ ప్రశ్నించడానికి హక్కు లేదు, ఎన్నికల గురించి అడగకూడదు, ఎవరైనా గొడవ చేస్తే తీసుకెళ్లి చంపేసేవాడు. అలా లిబియా దేశంలో కొంతమంది తిరుగుబాటుదారులు తయారయ్యారు. గడాఫీ ఎలాగైతే ఒకప్పుడు లిబియా దేశాన్ని సైన్యంతో ఆక్రమించుకొని అధ్యక్షుడయ్యాడో, మేము కూడా ఈ దేశానికి అధ్యక్షులం అవ్వాలి అనే ఆలోచన నుండి కొంతమంది తిరుగుబాటుదారులు లెగిశారు. ఇది ఏ దేశంలో అయినా జరిగేదే. దేశంలో అభివృద్ధి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. అలా అందరికీ తిండి డబ్బు ఉండేసరికి అక్కడ పని పాట లేని ఈ తిరుగుబాటుదారులు తయారవడం మొదలుపెట్టారు. అదే సమయంలో లిబియా న్యూక్లియర్ బాంబులను మరియు కొన్ని కెమికల్ బాంబుస్ మీద ప్రయోగాలు చేస్తూ ఉంది. ఆ సమయంలో అమెరికా లిబియా దేశంపై బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలతో బెదిరించేసరికి గడాఫీ కొద్దిగా వెనక్కి తగ్గాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లిబియా దేశానికి చెందిన Pan A M flight one nought three అనే విమానం స్కాట్లాండ్ లోని లోకర్బీ అనే ప్రాంతంలో కూలిపోయింది. అలా విమానం కూలిపోవడం వల్ల అందులో ఉన్న రెండు వందల డెబ్బై మంది మరణించారు. ఇదంతా గడాఫీ కావాలనే చేశాడు, ఇదంతా ఉగ్రవాదులతో చేతులు కలిపి మరీ చేశాడని అమెరికా నమ్మించింది. ఇక అమెరికా ఎంటర్ అవ్వాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు లిబియాలోని ప్రజలకు స్వేచ్ఛ లేదు కాబట్టి లిబియాలో తిరుగుబాటు ప్రజలను రెచ్చగొట్టారు. అమెరికాకి లిబియా వాళ్ళు ఆయిల్ అమ్మడం లేదు కాబట్టి ఇదే సరైన సమయంగా దాడులు చేయాలి అనుకుంది అమెరికా. లిబియా న్యూక్లియర్ బాంబు తయారు చేసే ప్రమాదం ఉంది కాబట్టి లిబియా మీద దాడి చేయాలనుకుంది అమెరికా. అలాగే లిబియా ఉగ్రవాదులకు డబ్బిస్తుంది అని చెప్పి అమెరికాకు ఆధారాలు దొరికాయని లిబియా మీద దాడి చేయాలని అమెరికా అనుకుంది. అప్పుడు అమెరికా అధ్యక్షుడైన రోనాల్డ్ రీగన్ ఒక్కసారిగా అమెరికా సైన్యంతో లిబియాపై దాడులు చేశాడు. గడాఫీ ఇంటి మీద కూడా బాంబు వేశారు. గడాఫీ బతికిపోయాడు, కానీ తన కూతురు చనిపోయింది. అదే సమయంలో లిబియా దేశంలో ఉన్న తిరుగుబాటుదారులకు కావాల్సిన ఆయుధాలని నాటో ఆర్మీ వాళ్ళు ఇచ్చారు. ఇలా అందరూ కలిసి లిబియాలో గడాఫీకి సపోర్ట్ చేసే ప్రజలందరినీ భయపెట్టడం మొదలుపెట్టారు. కొంతమంది భయంతో బయటకు వచ్చి గడాఫీకి సపోర్ట్ చేయలేని పరిస్థితి. దీంతో గడాఫీ పారిపోయి ఆయన పుట్టిన ప్లేస్ అయిన సిర్తే అనే ఒక సిటీలో ఒక సీక్రెట్ ప్లేస్ లో దాక్కున్నాడు. గడాఫీని చంపడానికి దేశం అంతా తిరుగుబాటుదారులు అమెరికా నాటో ఆర్మీ తిరుగుతూనే ఉంది. రెండు వేల పదకొండులో అక్టోబర్ ఇరవైన గడాఫీ తన అనుచరులతో కొన్ని కార్లు వేసుకుని వేరే దేశానికి పారిపోతున్న సమయంలో అమెరికా వాడు ఆ కాన్వాయ్ పై బాంబు దాడి చేశాడు. ఆ సమయంలో గడాఫీ అక్కడున్న ఒక డ్రైనేజ్ పైప్ లో దాక్కున్నాడు. వెంటనే అక్కడికి లిబియా తిరుగుబాటుదారులు చేరి కొట్టి కొట్టి ఎముకలు చేసి సున్నం చేశారు. తర్వాత గన్స్ తో ఆయన శరీరంలో బుల్లెట్స్ దింపారు. తీవ్రంగా రక్తం పోయి చివరికి చనిపోయాడు. ఆ సమయంలో చాలా మంది ఆ సీన్ ని వీడియోలు కూడా తీశారు. గడాఫీ చనిపోయాక ఆయన శరీరాన్ని ట్రక్ లో వేసి ఊరంతా ఊరేగించారు. ఇప్పుడు లిబియా ఎలా ఉందో తెలుసా? లిబియా అనేది ఒక్క దేశమే, కానీ అక్కడ రెండు రకాల ప్రభుత్వాలు ఉన్నాయి. ఒకటి అమెరికా యుఎన్ఓ నాటో సపోర్ట్ తో ఒక ప్రభుత్వం నడుస్తుంది. ఇంకొకటి ఈజిప్ట్ రష్యా సపోర్ట్ తో మరో ప్రభుత్వం నడుస్తుంది. మరో పక్క ఉగ్రవాదులు, లోకల్ డాన్లు ప్రజలపై ట్యాక్సులు వేస్తూ డబ్బు తీసుకుంటూ బెదిరిస్తున్నారు. ఇప్పుడు అమెరికా ప్రశాంతంగా లిబియా నుండి కావాల్సినంత ఆయిల్ ని దండుకుంటూనే ఉంది. గడాఫీ అధికారంలో ఉన్న రోజుల కంటే ఇప్పుడు లిబియా అభివృద్ధి దీనంగా తయారైంది. ఈ ప్రపంచ దేశాలపై అమెరికా చేసే డిక్టేటర్షిప్ గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి.